की जय।
శ్రీ దత్తాత్రేయ
महाराज की जय।
శ్రీ
चक्रपाणी महाराज की जय।
శ్రీ
श्री गोविंद प्रभु महाराज की जय।
భగవాన్
श्री चक्रधर स्वामी की जय।
ఇవాళ రోజు ఏదైతే ఈ సైకిల్ మోటార్ పాదయాత్ర కార్యక్రమం ఏదైతుందో, ఇవాళ సంభాజీ నగర్ అంటే పూర్వంలో ఔరంగాబాద్ నుంచి దాని పేరు మార్చారు కాబట్టి సంభాజీ నగర్ నుంచి ఈ యాత్ర, సైకిల్ మోటార్ యాత్ర దగ్గర దగ్గర 600 కిలోమీటర్ నుంచి ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి చేరుకుంది. ప్రతి సంవత్సరం ఒక ప్రాంతానికి లేకుంటే ఒక ప్రాంతానికి, ఒక స్టేట్కి లేకుంటే ఒక స్టేట్కు, మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, ఇక్కడ పంజాబ్ కానీ, ప్రతి సంవత్సరం ఒక స్టేట్ని వాళ్ళు పాదయాత్ర నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రానికి ఈ పాదయాత్ర నిర్వహించి ఇక్కడ ఏదైతే మఠ మందిరాలు ఉన్నాయో, 400 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మఠ మందిరాలు ఏవైతున్నాయో ఈ కార్యక్రమానికి సందర్శించడానికి ఇక్కడ దేవుపూజ కార్యక్రమం మా దాంట్లో మహానుభావ పంథ సాంప్రదాయకంలో ఏకభక్తి ఏక విచార్. అయితే దాని సందర్భంగా ఇవాళ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ పాదయాత్ర నిజామాబాద్ నుంచి కలవరాలతో కామారెడ్డికి ఇప్పుడు చేరుకున్నది. చేరుకొని ఈ భక్తులకు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవంతుని పట్ల భక్తి మార్గాన్ని ఆధ్యాత్మికలో ప్రోత్సహించి వాళ్ళ జ్ఞానం చెప్పటానికి కొరకు ధర్మం ఇలా ఉంది, సంస్కారం ఇలా ఉండాలి, తాగుడు తినుడు వ్యసనాల నుంచి దూరం ఉంచి మన జీవితాన్ని మోక్ష మార్గానికి దారి వేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు సర్వసంగ పరిత్యాగులు అంటే మొత్తం సన్యాసాశ్రమాలలో ఉంటూ ఆ సన్యాస ధర్మాన్ని పాటిస్తూ ఆ ధర్మాన్ని మన ధర్మం ఏదైతుందో ఆ ధర్మాన్ని ప్రోత్సహిస్తూ ప్రతి జీవునికి ఉద్ధరించడానికి ఒక చక్కని అవకాశం రావాలనే ఉద్దేశంతో వాళ్ళు త్యాగం చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందుకే మహారాష్ట్ర నుంచి ఏదైతే ఈ కార్యక్రమాన్ని ఎక్కడి నుంచి పూనా, నాసిక్, ఔరంగాబాద్, బుల్టానా, సంభాజీనగర్, జాలీదేవ్ అని లాస్ట్కు నిజామాబాద్ డిస్టిక్ నుంచి కామారెడ్డి డిస్టిక్లో ప్రవేశించింది. కాబట్టి మనం వాళ్ళకు మన భక్తుల తరపు నుంచి వాళ్ళకు ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి శుభాకాంక్షలు చెప్తూ మన ఈ కార్యక్రమాన్ని ఒక్క 2 నిమిషాలు.